MANGALAGIRI శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా మూడో రోజైన శుక్రవారం స్వామివారు హనుమంత వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. తొలుత అర్చక స్వాములు స్వామివారి ఉత్సవమూర్తులను వాహనంపై అధిష్ఠింపజేసి రంగురంగు పూలమాలలు, విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. ఆ విద్యుత్ కాంతుల మధ్య పెండ్లి కుమారుడైన నరసింహుడు దేదీప్యమానంగా వెలుగొందుతూ భక్తులకు దర్శనమిచ్చారు. దేవస్థానం ప్రధాన అర్చకులు దివి అనంత పద్మనాభాచార్యులు, మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, అర్చక బృందం పూజలు నిర్వహించారు. ఉత్సవ విశిష్టతను శ్రీనివాస దీక్షితులు వివరించారు. భక్తి తత్వాన్ని ప్రపంచానికి అందించిన భక్తాగ్రేసరుడు హనుమంతుడని, అందుకే స్వామివారు హనుమంతుని వాహనంగా ఎంచుకున్నారన్నారు. హనుమంతుని భుజస్కంధములపై శ్రీలక్ష్మీ నరసింహస్వామివారు అధిరోహించిన ఉత్సవాన్ని భక్తులు తిలకించిన, సేవించిన వారికి సద్బుద్ధిని, అభయాన్ని ప్రసాదిస్తారన్నారు. గ్రామోత్సవం తొలుత దేవస్థానం 4 మాడవీధులలో నిర్వహించి అనంతరం మెయిన్ బజార్ మీదుగా మిద్దె సెంటర్కు సాగింది. విచిత్ర వేషధారణలు, బాణసంచా పేలుళ్లు, మేళ తాళాలు, కనక తప్పెట్ల మధ్య ఉత్సవం నిర్వహించారు. ఆయా సెంటర్లలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివార్లను దర్శించుకుని టెంకాయలు కొట్టి కర్పూర నీరాజనాలు సమర్పించారు. ఉత్సవానికి పెదపాలెంకు చెందిన వాసిరెడ్డి మల్లేశ్వరరావు కైంకర్యపరులుగా వ్యవహరించారు. దేవస్థాన సహాయ కమిషనర్ అండ్ కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షించారు.
నందనం వైరం జానకే శోకనాశనం కపీశమోక్షహంతారం వందే లంకా భయంకరం అతులిత బలధామం స్వర్ణశైలాదిశిఖరం శ్రీరామదూతం శిరసా నమామి. ఈ రోజున మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారు రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై హనుమంత వాహనం మీద స్వామి దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తున్నారు. ఈ హనుమంతుడు బుద్ధికి జ్ఞానానికి ప్రతీత. అదేవిధంగా మన మంగళాద్రి క్షేత్రానికి ఆంజనేయ స్వామి వారు నలుదిక్కులుగా ఉంటారు. క్షేత్ర పాలకుడుగా ఆంజనేయ స్వామి మనకి మంగళాద్రి క్షేత్రానికి, అటువంటి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారి యొక్క భుజాల మీద స్వామివారు అమ్మవారు దర్శన భాగ్యాన్ని మనకి ఆ వాహనం మీద దర్శన భాగ్యాన్ని స్వామివారు కల్పిస్తున్నారు. అటువంటి స్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే మనకే కానీ మన పిల్లలకి కానీ జ్ఞానము బుద్ధి పెరుగుతుందని చెప్పేసి మన సుందరాకాండ పారాయణలో చెప్పబడినాయి. కాబట్టి అందరూ కూడా ఆ యొక్క హనుమంత వాహనం మీద ఉన్నటువంటి స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకోండి. జై నారసింహ, జై జై నారసింహ.
పెదవడ్లపూడి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారి కళ్యాణ మహోత్సవం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై కళ్యాణంను తిలకించారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు జె రాఘవయ్య, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కొత్తపాలెంలో మద్రాసు కాలువ ఒడ్డున వెలసి ఉన్నటువంటి భూ నీలాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. 10వ వార్షికోత్సవం. ఈ 10 సంవత్సరాల నుంచి కూడా స్వామివారు చక్కగా భక్తులను అనుగ్రహించి వచ్చిన భక్తులకెల్లా కోరిన కోరికలెల్లా తీరుస్తున్నారు. అలాగే ఈ త్రయాన్ని కంటే 3 రోజుల ఉత్సవంలో నిన్న పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెలను చేయటం, గరుడ ధ్వజం, అలాగే అంకురార్పణ కార్యక్రమాలు చేశాము. ఈ రోజున హోమం, అలాగే కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. అలాగే సాయంత్రం గ్రామోత్సవం ఉంటుంది. గ్రామంలో విహరిస్తారు స్వామివారు. అలాగే రేపు అన్నదానం, అలాగే చక్రస్నానం, అన్నదానం, అలాగే సాయంత్రం 6 గంటలకి తెప్పోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా అందరం కోరుచున్నాం.
ఈరోజు పెదవడ్లపూడి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు 6, 7, 8 తారీఖుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు కళ్యాణం జరుగుతుంది. రేపు అన్నదాన కార్యక్రమం పెదవడ్లపూడి గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి కళ్యాణం సందర్భంగా 8,000 మంది వరకు భక్తులు అన్నదానానికి వస్తారని మేము భావిస్తున్నాము. ఈ 10వ వార్షికోత్సవం సందర్భంగా పెదవడ్లపూడి గ్రామ ప్రజలకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కమిటీ వారికి ముందుగా ఈ 10 సంవత్సరాలు నిలబడి చేసిన ప్రతి ఒక్క కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
పెదవడ్లపూడి గ్రామంలో బహింకాం కెనాల్ వద్ద వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో 10వ వార్షిక బ్రహ్మోత్సవంలో 6వ తారీఖు నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఏడవ తారీఖు అయిన ఈరోజు స్వామివారి కళ్యాణం నిర్వహించడం జరిగింది. అలాగే రేపు 8వ తారీఖు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అనంతరం సాయంత్రం మన తిరుపతిలో ఉన్నట్టు పుష్కరం లాంటి బహింగాం కెనాల్లో స్వామివారి తెప్పోత్సవం జరుగుతుంది. కావున యావన మంది భక్తులు రేపు అందరూ యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది.
వెంకటపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఈ నెల 15వ తారీఖున లోక కళ్యాణం కోసం శ్రీవారి కళ్యాణోత్సవం జరుపుటకు టీటీడీ ఈవో శ్యామలరావు, జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ ఏర్పాట్లను పరిశీలించి అనంతరం టీటీడీ ఈవో శ్యామలరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, జిల్లా SP Satish Kumar, CRDA commissioner K Kannababu, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
2018లో టీటీడీకి ఇక్కడ రాజధానిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో 25 ఎకరాల భూమిని ఉచితంగా కేటాయించడం జరిగింది. దాని తర్వాత 2019లో ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఈ ఆలయానికి శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత 2019 ఫిబ్రవరి 10న నిర్మాణ కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. 2022 జూన్ 9వ తేదీన టీటీడీ ఆలయాన్ని సంపూర్ణం చేసి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. శ్రీవారి వైభవాన్ని దేశం నలుమూలల్లో అంతర్జాతీయంగా కూడా వ్యాప్తి చేసేందుకు, అలాగే లోక కళ్యాణార్థం కళ్యాణోత్సవాల్ని నిర్వహిస్తూ ఉంటాము. ఇక్కడ కూడా ప్రజలు పెద్ద ఎత్తున శ్రీవారి కళ్యాణం చేయాలని వాళ్ళు అడగడంతో విస్తృతంగా ఏర్పాట్లు చేసి ఒక పెద్ద కార్యక్రమంలో శ్రీవారి కళ్యాణం నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి ఏర్పాట్లు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఈరోజు ఆ కార్యక్రమానికి సంబంధించి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే సిఆర్డీ కమిషనర్ గారు, అందరూ సీనియర్ అధికారులు కూడా ఈ ఏర్పాట్లు సమీక్షించడానికి ఈ ఏర్పాట్లు.
వెంకటపాలెంలోని శ్రీ శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భవానీ శంకర స్వామి వారి కళాపకర్షణ మహోత్సవంలో భాగంగా భవానీ శంకర స్వామి దేవస్థానం పునరుద్ధరణ కార్యక్రమం యాజ్ఞిక బ్రహ్మశ్రీ నందివెలుగు బాలాజీ గురుకుల్ ఆధ్వర్యంలో విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈ ఆలయం పునర్నిర్మాణం కొరకు వెంకటపాలెం గ్రామంలోని పాటిబండ్ల సురేష్ దంపతులు ₹1 కోటి, గ్రామ పెద్దలు సహాయ సహకారాలతో నిర్మాణం జరుగుతున్నదని ఆలయ పూజారి, దేవాలయ శాఖ ఈసీ వీరాంజనేయులు సిటీ న్యూస్తో వివరాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈ యొక్క వెంకటపాలెం గ్రామం అనాదిగా వేయించేసినటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత భవానీ శంకర స్వామి వారి యొక్క జీర్ణోద్ధారణ కార్యక్రమం. ఈ యొక్క దేవాలయాన్ని వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు సుమారు 220 సంవత్సరాల క్రితం ఎంతో వైభవంగా విగ్రహ ప్రతిష్టాపన, దేవాలయ నిర్మాణాన్ని చేసి ఉన్నారు. ఈ రోజున ఈ యొక్క దేవాలయాన్ని మరి ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పని ఎంతో వైభవోపేతంగా అందరూ కూడా, గ్రామ పెద్దలందరూ కూడా సహాయ సహకారములతో సుమారు 2 కోట్ల రూపాయలు వెచ్చించి నూతన దేవస్థానాన్ని నిర్మించడానికి సంకల్పించారు. ఈరోజు పాటిబండ్ల సురేష్ గారి యొక్క దంపతుల యొక్క కోటి రూపాయల విరాళంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి ఉన్నాము.
పాడిపడ సురేష్ కోటి రూపాయలతో
ఈరోజు ఉదయం దగ్గర నుంచి కూడా అనేక గణపతి పూజ, పుణ్యాహవచనతో మొదలగు కార్యక్రమాలతో గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలతో దిగ్విజయంగా స్వామివారి యొక్క జీర్ణోద్ధారణ కార్యక్రమాన్ని చేసి ఉన్నాము. అలాగే
డిపార్ట్మెంట్ ఈఓ గారు,
ఈ యొక్క దేవాలయ ఈవో గారు,
ఈసీ గారు,
వీరాంజనేయులు గారు, ఈసీ గారు, వీరందరి గ్రామ పెద్దలందరి యొక్క సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా వైభవపేతంగా చేసి ఉన్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి అనుగ్రహాన్ని కలిగి ఉండాలని చెప్పని లోక కళ్యాణం కోసం మేమందరం కూడా చేస్తూ ఉన్నాము. ఓం నమః శివాయ, శివాయ గురవే నమః.
అందరికీ నమస్కారం అండి.
నాసరం గారు
మా దేవస్థానం అర్చస్వామి వారు తుళ్ళూరు మండలం వెంకటపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న భవానీ శంకర స్వామి వారి దేవస్థానం. ఇది చాలా పురాతనమైన దేవస్థానం. ఇది రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు చే నిర్మించబడింది.
అమరావతిని పరిపాలన
అమరావతిని పరిపాలించిన జమీందారు గారు వారు దేవస్థానానికి భూములు కూడా దానం చేసి ఉన్నారు. ఆ దేవస్థానం ప్రస్తుతం శిథిలావస్థకు వచ్చినందున దేవస్థానం నిధులు సొంత నిధులు లేనందువల్ల గ్రామస్తులు సురేష్ గారు వాళ్ళు ఒక్కలే కోటి రూపాయలు డొనేషన్ ఇస్తానికి ముందుకు వచ్చి ఉన్నారు. అలానే గ్రామస్తులందరూ కూడా ఇంకో కోటి రూపాయల దాకా సుమారుగా మొత్తం 2 కోట్ల ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ని దిగ్విజయంగా పూర్తి చేయడం కోసం మా దేవాదాయ శాఖ వైపు నుంచి ప్లాన్ అప్రూవల్స్ ఇవన్నీ కూడా మేము శాంక్షన్ తీసుకొని ఉన్నాము. ఈరోజు కళాప్రక్షణ చేసి విగ్రహాలని తొలగించి పునర్నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నాము. దీనికి గ్రామ
దుగ్గిరాల రైలుపేటలో వేంచేసియున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానమునందు శుక్రవారం ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలను 5 రోజుల పాటు కొనసాగించనున్నారు. దీనిలో భాగంగా తొలి రోజు శుక్రవారం స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ, నవనీత హారతి, నిత్య కైంకర్యారాధన, గోపూజ, పుణ్యాహవాచనం, ఉత్సవమూర్తులకు స్నపన, తదుపరి పెండ్లి కుమారుడు కుమార్తెలను చేశారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని గోపూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అర్చకులు శ్రీమాన్ శ్రీభాష్యం నరసింహ సాకేత్ వేదాంతం రామచంద్ర ప్రత్యేక మంత్రాలు నడుమ కార్యక్రమాన్ని కొనసాగించారు. తదుపరి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.